ఏందే ఇది, కొత్త పెళ్లి కొడుకు పెట్టినట్టు గిట్ల పెట్టబడుతుంది?
అందరు అంటారు కదా ఆడోళ్ళకు మైదాకు ఎర్రగా వండితే మంచి మొగుడు వస్తాడని, మరి మొగోళ్ళకు మైదాకు ఎర్రగా వండితే మంచి పెళ్ళాం వస్తుందా రాదా అని చూద్దామని పెడతాన్నా.
అచ్చుడేందే, ఆల్రెడీ వచ్చింది కదా.
అంటే నేను నీ దృష్టిలో మంచి పెళ్ళన్నా కాదా తెలుసుకుందామని.
పిచ్చిదానా, నా తలరాతలనే నువ్వు ఉన్నప్పుడు గీ చేతి గీతలతో సంబంధం ఏముందే?
నీ మీద నా ప్రేమ మా నాన్నను వదిలేసుకునేంత వరకే ఉంది, కానీ నా మీద నీ ప్రేమ నా కోసం నన్నే వదిలేసుకునేంత ఎదిగింది.
దేని గురించి మాట్లాడుతున్నావే? నేను నిన్ను వదిలేసుకున్నాడేంది?
ఏం లేదు రాజు. సరే బయటకు పోతా అన్నావు కదా, ఇట్లా పోతే నిన్ను చూసి అందరు నవ్వుతారు. పా చేయగడుగుతా.
అరే మామ, మన రాజుగానికి మొగతనం లేదట కదరా.
<laughs> అవునరా, ఊరు మొత్తం అదే మాట్లాడుకుంటారు.
ఊరు మొత్తంకి ఎట్లా తెలిసిందిరా?
ఊరని నువ్వే అంటున్నావు కదరా. అయినా పల్లెటూరులా కష్టం వస్తే ఆదుకోవడానికి 100 మంది ఉంటారు. అదే కష్టం ఏంది అని తెలుసుకోవడానికి కూడా 100 మంది వస్తారు.
అరే రాజుగాని పరిస్థితి ఎట్లుందంటే బిర్యానీ ముంగడ పెట్టి తినకన్నట్టుంది.
తిన్నట్టు కాదు, తినలేడు.
అంతేతి, ఆకలితో ఉన్నోనికేమో తొక్కు ఉంటుంది, ఒక్క పొద్దున్నోనికేమో మంచిగా బిర్యానీ ఉంటుంది. మనం ఎప్పుడు తింటామో ఏమవుతుంది.
మనం కూడా తినొచ్చు.
ఏమైందిరా, ఎట్లున్నారు? అంత మంచేనా?
ఎటు పోయేస్తున్నావు రజని?
నేనా గీ బట్టలు కుట్టించుకోవడానికి పోయినా, కుట్టించుకొచ్చుకుంటానా.
అగో నువ్వెందుకు రాజుగాని పంపిస్తే అయిపోవు కదా.
ఆయననా? ఆయనకేం శాతనైద్ది.
ఆ పనే అనుకున్నా, ఈ పని కూడా సాత కదా రాజుగానికి.
ఏం మాట్లాడుతున్నావురా?
నేను ఒక్కనే కాదు, ఊరు మొత్తం మాట్లాడుతుంది నీ మొగనికి మొగతనం లేదని.
మీరు తప్పుకోండిరా, నేను పోవాలి.
ఒక్కరోజు నేను బయట తీసుకుపోవడానికి వాళ్ళు లేకపోతే మేమే వచ్చినాం. ఇంకోసారి నేను హాస్పిటల్ తీసుకుపోవడానికి వాళ్ళు లేకపోతే మేమే వచ్చినాం. ఈ పని కూడా వాళ్ళు లేనట్టే కదా. <laughs> మేము రావచ్చా?
చెప్పు తీసుకొని కొడతా. దోస్తు కానీ పెళ్ళంతో అట్లా మాట్లాడడానికి సిగ్గు లేదురా.
అరే అక్రమ్ గాడు ఫోన్ చేస్తుండు, అప్పుడు కలుద్దాం మనం కదా, దీని సంగతి తర్వాత చెప్పుదాం. పా నువ్వా.
సరేరా.
ఏమైంది, ఇచ్చిందా బట్టలు?
ఇచ్చిందిరా.
నా ఇటు ఇటు నేను పట్టుకుంటా.
ఎందుకు తీరా?
అప్పంచు నువ్వే మోసినావు కదా, ఇటు నేను పట్టుకుంటా. ఏమైంది ముఖం అంతా డల్గా పెట్టినావు?
ఏ అట్లేం లేదురా.
నాకేమైనా చెప్పొద్దు అనుకుంటాను? ఏమైంది చెప్పే, ఏమైంది?
అరే నీకేదన్నా చెప్పకుండా దాచిపెట్టినారా? అదేం లేదు.
ఏమో ముఖం చూస్తే బాధలు ఉన్నట్టు అనిపిస్తుంది, కళ్ళు చూస్తే ఏదో చెప్పాలనుకుంటాను అనిపిస్తుంది, కానీ ఏదో కారణం మాత్రం నిన్ను ఆపేస్తుంది. నీ ఇష్టం, నీకు చెప్పాలనిపించినప్పుడే చెప్పే.
రాజు, రాజు, నీ దోస్తులు ఉన్నారు కదా, అదే సాయును శివ, వాళ్ళతోని తిరుగుడు బంద్ చేయి.
నీ దోస్తులు అంటున్నావేందే, మన అందరం కలిసే కదా చదువుకున్నాం, వాళ్ళు నీకు కూడా దోస్తులే.
అబ్బా నేను అనేది అది కాదు, వాళ్ళ పద్ధతి మంచిగా అనిపించలేదు నాకు. వాళ్ళ సోపతి చేయకు, వాళ్ళతో మాట్లాడకు.
గట్లంటావేందే, మన పెళ్ళి చేసిందే వాళ్ళు కదా, వాళ్ళతో మాట్లాడకంటే ఎట్లా? అయినా వాళ్ళు ఏమన్నా అన్నారా నిన్ను?
నన్నేమనలే, వాళ్ళకు పని లేదు బాధ్యత లేదు, అట్టిగానే రోడ్ల మీద పడి తిరుగుతారు కదా అని, అందుకే వాళ్ళ సోపతద్దంటన్నా.
మనిషి స్థాయిని బట్టి దోస్తాన చేస్తామా అని, వానికి పైసలు బాగున్నాయని వీడు నౌకరి చేస్తానని చూసి దోస్తాను చేయం కదనే.
అట్లని మరీ రౌడీలతో కూడా దోస్తానం చేయలేం కదా రాజు.
<laughs> ఓ పిసదానా, వాళ్ళు చూడ్డానికి అట్లా కనబడతారు కానీ వాళ్ళు మస్తు మంచోళ్ళే. నువ్వు అన్నీ ఏం ఆలోచించకు, పోయి ఇంత తిని వండుకోపో. ఇగో నాకు అవతల బొచ్చడు పనుంది.
హలో, అరే అక్రమ్ ఏడున్నావురా?
బయట ఉన్నానే, చెప్పు.
మనసేం బాగాలేదురా, ఈ గుడికి తీసుకుపోదు రావా? రాజు లేడు, కరీంనగర్కి మందు బస్తాలు తీసుకురాని వేయండు.
మరి ఇప్పుడు ఎక్కడున్నావు?
నేను మా పొలం కాడికి వచ్చిన కరెంటు బంద్ చేద్దామని. సరే నువ్వు వీడికేరా.
సరే అత్త పెట్టాయి.
ఏమన్నా దొరికినవానే అందరి ముందు చెప్తాను కొడతావా? ఇప్పుడు కూడా చూస్తా.
ఏ దీంతోని మాటలేందిరా, వచ్చిన పని కానిద్దాం పటు.
ఇదేం మనిషి ఏమో, రమ్మంటేది వచ్చిన తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయదు.
అరే దీని పరువు పోవాలంటే మనం నిజంగా రేప్ చేయాల్సిన అవసరం లేదు. రేప్ జరిగిందన్న పుకారు చాలు. దీనికి మనకు అక్రమ సంబంధని ఊరంతా పుకారు చేద్దాం.
అయ్యో.
ఎటువైనావే ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేవు, మనిషివా ఇంకేమన్నా? అప్పంచి ఫోన్ చేస్తున్నా, ఏమైందే? ఎందుకు ఎడుతున్నావే? ఏమైంది? అరే ఏమైంది? ఏమైంది? ఏమైంది రజనీ? ఏమైంది చెప్పే, ఏమైంది అంటే?
అరే మామ, రాజుగాడు పెళ్ళికి పనికిరాడు కాబట్టి రజని మనల్ని పిలుతాందిరా.
అరే ఎందుకో మనం చేసి తప్పు అనిపిస్తుందిరా. మరీ దోసుకొని పెళ్ళంతున్నా అంటే కరెక్ట్ కాదేమోరా.
మరి ఏం చేద్దాంరా, ఇట్లా చేసుడు తప్పు రజని అన్న ఆమెనే నేను చెప్పినట్టు ఏకపోతే మీరు నన్ను రేపు చేసినట్టు బ్లాక్మెయిల్ చేస్తా ఊరంతా చెప్తా అని చెప్పి మనల్ని భయపెట్టే.
ఏది ఏమైనా కూడా మన రాజుగానికి మనం దచ్చినా కూడా ఈ నిజం చెప్పద్దు, గుర్తుపెట్టుకో.
నీ అవ్వ గిట్లా చేస్తా మనం ఏమనుకున్నావురా? నీ అవ్వ గింత ద్రోహం చేస్తాను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు.
ఇంత ద్రోహం చేస్తుందా దాన్ని?
అరే ఆమె కావాలన్నది మనం చేసినాం అంతే కదరా. ఆగు.
అరే అక్రమ్, ఏందోరా నా జీవితం ఎటు పోతుందో నాకే అర్థమైతలేదు.
అబ్బా, మన వయసులో ఉన్నోళ్ళు జీతం గురించి ఆలోచించాలి తప్ప జీవితం గురించి కాదే.
నేను ఏది చెప్పినా సీరియస్గా తీసుకోవేందిరా?
మరేం చేయన్నే, ఏమైందే అని మొన్నటి నుండి అడుగుతానా, అస్సలు చెప్తలేవు. నిన్ననేమో ఏదో కుక్కలెంబడి పడ్డట్టు అంత పిసపిస వచ్చినావు.
అవునరా, రెండు పిచ్చి కుక్కలు మీద పడి రక్కినాయి.
అవునా? మరి చెప్తలేవేందే?
ఛీ, ఎంత నమ్మినా నిన్ను ఇంత మోసం చేస్తావు అనుకోలేదు. నాతోనే ఉండి కూడా నా దోస్తుల దగ్గర వండుకోవడానికి కొద్దిగా నా సిగ్గు అనిపించలేదా నీకు?
అరే పిచ్చారా, నీకు ఏమైందిరా?
అరే అక్రమ్, నువ్వు మధ్యలో రాకురా.
మధ్యలో రాక? అరే మీరిద్దరు మంచిగా ఉన్నారంటే నేను మధ్యలో రాకపోయినా నడుతుందిరా, కానీ మీరిద్దరు సమస్యలు ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా అత్త. చెప్పు అసలు ఏమైంది?
దాన్ని అడుగురా, చెప్తుంది సిగ్గు లేకుండా. ఇప్పుడు సపరేకున్నావేందే చెప్పు.
ఏమైంది రజనీ?
అరే అదేం చెప్తుందో నాకు తెలుసురా, నన్ను శివగాడును సాయిగాడు రేపు చేసిరని చెప్తుంది, అంతే కదా రజని?
అవునరా రాజు, వాళ్ళు నన్ను రేపు చేద్దామని చూసిళ్ళు, అందుకే నేను చెప్పినా కదరా వాళ్ళ సోపత్ బంద్ చేయమని.
అదేనే, నువ్వు వాళ్ళతో ఎందుకు సోపతి పని చేయమనో నాకు ఇప్పుడు అర్థమైంది. నువ్వు తిరిగేదంతా ఎక్కడ నాకు తెలుస్తుందనే కదా.
అయ్యో దేవుడా, నీకు నా మీద నమ్మకం లేదా?
లేదే, నా చెవులతో నేను నిన్న వాళ్ళు మాట్లాడుకోగా
అరే నీ కళ్ళతో నువ్వు చూసినావా తిరగంగా?
చూడలేదురా, చూడాల్సిన అవసరం కూడా నాకు లేదు. అరే ఊళ్ళో ఒక్కలో ఇద్దరు అంటే నేను కూడా పట్టించుకోపోను, కానీ ఊరు మొత్తం అదే మాట్లాడుకుంటారా దీని గురించి.
అరే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
అరే దీని పానం పోయినా కూడా శవాన్ని నా ఇంట్లో ఉంచుకుంటా, కానీ పరువు పోతే మాత్రం ఉంచుకోనరా. నడువే నా ఇంట్లోకి వెళ్ళి. ఎంత నమ్మినరా దీన్ని, నన్నే మోసం చేసింది.
అరే నేను
వెళ్ళిపో.
కూసో, మేము పోయి మంచిగా తీసుకొస్తాం. ఏడ్చి ఏడ్చి గొంతు ఎండకపోయింది. తాగు. చెప్పే అసలు ఏమైంది?
నా మొగుంలో ఉన్న లోపాన్ని ఆసరా చేసుకొని అందరూ నాతోనే తప్పుగా ప్రవర్తిస్తారు. అందులో సాయిగాడు శివ కూడా ఉన్నారు. ఒకరోజు నాతో ఎట్లా పడితే అట్నే తప్పుగా మాట్లాడితే నేను చెప్పు తీసి కొట్టిన, అంతే. ఆ రోజు నుంచి నా మీద పగ పెట్టుకుని రేపు ప్రయత్నం చేసిల్లు. ఆ రోజు అందుకే నేను నేర్చుకుంటూ నీ దగ్గరికి వచ్చిన.
ఓహో, అంటే ఆ ఇద్దరు కుక్కలు శివగాడు సాయిగాడా? సరే, వాళ్ళతోనే నిజం చెప్పిస్తే అయిపోతుంది కదా, సమస్యకు పరిష్కారం దొరికినట్టే కదనే.
వాళ్ళెందుకు చెప్తారా, వాళ్ళను చంపినా చెప్పేటట్లేరు.
నీకెందుకే, నేను చూసుకుంటా కదా వాళ్ళ గురించి. నువ్వైతే లోపలి పోయి రెస్ట్ తీసుకో, సరేనా? పో.
అరే మీరు చేసేది పెద్ద తప్పురా. మీ వల్ల కుటుంబం రోడ్డు మీద పడుతుంది. ఇప్పటికే ఇవన్నీ ఆపేసి అచ్చి రాజుగానికి నిజం చెప్పుర్రా, ప్లీజ్ రా.
అరే నీకోసం విషయం నామని తాగుతాం, కానీ మేము వచ్చి అసలు విషయం చెప్పం.
అవునరా, ఆమె ఊళ్ళందరి ముందు మమ్మల్ని చెప్పుతో కొట్టింది. అప్పుడు ఎటువైనవరా నువ్వు? ఇప్పుడు వచ్చేమో నిజం చెప్పమంటున్నావు.
రేయ్ రజని గురించి నాకు బాగా తెలుసురా. మీరేదో అన్నందుకే ఆమె మిమ్మల్ని చెప్పు తీసి కొట్టుంటుంది, అట్టిగా అనేది కాదురా ఆమె.
అబ్బా, దాని మీద ఉన్న నమ్మకం మా మీద లేకపా ఏమో, అదే మా మీద మోజుపడి ఉండొచ్చు.
అప్పుడప్పుడు మా సైడ్ నుంచి కూడా ఆలోచించరా.
అరే ఇక్కడ ముచ్చట అది కాదురా, మీరు చెప్పే ఒక్క నిజం వల్ల వాళ్ళిద్దరు మళ్ళా కలుస్తారు. అయినా ఇక్కడ ఎవరు తప్పులు కల్పించాల్సిన అవసరం నాకు లేదు, వాళ్ళిద్దరు కలవాల్సిన అవసరం మాత్రమే ఉంది. రే అయినా ఆమె మిమ్మల్ని చెప్పుతూని కొట్టినందుకు ఇప్పటికీ మీరు బాధపడితే ఆమె తరపున నేను సారీ చెప్తారా?
అరే మా కలిగిందిరా మొక్కుడు.
సారీరా,
ఆమెను ఏదో ఏడిపిద్దాం చేసినాం, ఆమె చెప్తాను పుట్టింది కదరా, అందుకోసమే మాకు కోపం వచ్చింది. సరే నువ్వో, మేము వెళ్ళి రాజవంతో నిజం చెప్తాం.
అయినా మామ, నీ అటువంటి దోస్తుండు ఆమె అదృష్టం రా. ఆమె కోసం నువ్వు మా కాలు మోక్తా అంటున్నావు చూసినా, నువ్వు సూపర్ మామ.
Thanks రా. రేపు పొద్దున 9 గంటలకు రాజుగారి ఇంటికి రండి, సరేనా?
సరే మామ.
సరే.
రైట్.
అరే రాజు, నువ్వు చేసిన తప్పురా. పాపం రజని దీంట్లో తప్పేం లేదురా.
అవునరా, ఆమెను ఇంటికి వెళ్ళగొట్టుడు కరెక్ట్ కాదురా. ముందు ఆమెకు సారీ చెప్పు.
అరే నువ్వు ఫస్ట్ సారీ చెప్పురా. నీలో మోతనం లేదు కాబట్టి ఆమె మా దగ్గరకు వచ్చింది. నువ్వు చక్కగా ఉంటే మా దగ్గరికి ఎందుకు వచ్చేదిరా?
అరే ఏం మాట్లాడతారు నీ అబ్బా, నేనేం చెప్తా అన్నారు ఇప్పుడేం చెప్తారు? చెప్పురా, నిజం చెప్పురా, చెప్పురా.
అరే వాళ్ళని వదిలిపెట్టరా.
అరే నీకేం తెలియదు రజని. అరే సారీరా సారీరా, అరే నేను ఏదో కోపంలో పట్టుకున్నారా. అరే నిజం చెప్పురా. అరే పాపరా ఆడపిల్లలు ఒకసారి దాని ముఖం చూడరా. అరే సాయి సాయి మన మంచోళ్ళం గారా, చిన్నప్పటి నుంచి మనం చదువుకున్నాం గారా. అరే సారీ రా, ఏదో కోపంలో గల్ల పట్టుకున్నారా, సారీరా. అరే నీ కాలు మొక్కుతారు ప్లీజ్. అరే అదే అరే చూడద్దా, అరే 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 దాని ముఖం చూడరా ఒక్కసారి, అది ఎంత బాధపడుతుంది చూడరా. అరే దాని ఉసురు తగులుతారు, ఆడదాని ఉసురు తగులుతారా, ప్లీజ్ రా ప్లీజ్ రా. అరే సారీ రా, ఏం మనసులో పెట్టుకోకరా. సాయి సాయి ప్లీజ్ రా ప్లీజ్ రా, నీకు దండం పెడతా ప్లీజ్ రా.
నువ్వు బాగురా.
అరే ప్లీజ్ రా, నీకేం తెలియదు ఆగే ప్లీజ్, నీకేం తెలియదు ఆగే.
ఇప్పుడు వాళ్ళు ఒప్పుకున్నా కూడా.
అరే సాయి సాయి ప్లీజ్ రా ప్లీజ్ రా, సాయి సాయి నన్ను క్షమించరా ప్లీజ్ రా. అరే శివ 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 మన చిన్నప్పుడు ఎంత మంచి తిరిగినాం రా. అరే రజని మనతోనే ఉన్నది కదా చిన్నప్పుడు. అరే అరే దాని ఆడపిల్లరా పాపం రా, దాని ముఖం చూడరా అది ఎట్లా ఎడుతుంది. అరే రాజు నేను వాళ్ళు నాతో మాట్లాడింది వేర్రా, అది చాలా మంచిదిరా, అది నీకు తెలుసు కదా దాని గురించి. ఏదో వీళ్ళిద్దరు చెప్పిల్లని చెప్పి దాన్ని పట్టించుకుని దాని ఇంటికి వెళ్ళి కొట్టు కరెక్ట్ కాదురా.
ఏ ఆగురా నువ్వు, వాళ్ళని బెదిరించి నిజాన్ని అబద్ధం చేపిద్దాం అనుకుంటున్నావారా నా దగ్గరికి వచ్చి?
అరే కాదురా, నిన్ను వాళ్ళు నిన్న మాట మార్చిల్లరా, నిజం రా నేను చెప్పేది రా.
అరే ఇప్పుడు నువ్వు నిజం చెప్పించినా కానీ అది అబద్ధంగానే అనుకుంటారా. నువ్వేం చేసినా అని నమ్మడు.
నీకు తెలియదు రజని. అరే అరే ప్లీజ్ రా, నీకు కాలు మొక్కుతారా.
అరే ఛీ!
అరే
ఈ నీచుల కాళ్ళు నువ్వు పట్టుకోడేంద్రా? నా కోసం నువ్వు ఇలా కాళ్ళు పట్టడొద్దు. అరే వాడేసొంటోడంటే ఇప్పుడు నేను వాని కోసం నా గుండె కోసిచ్చినా, నాకు బరువు అయ్యే కోసిచ్చినా అనుకుంటాడే తప్ప నాకు వాని మీద ఉన్న ప్రేమ అని అనుకొని అర్థం చేసుకొని మూర్ఖుడు. నువ్వు రారా ఇక్కడ చెల్లిపోదాం.
రజని, రజని చెప్పేది విను రజని.
బాపమ్మ ఎట్లుంది పానం?
ఏమైంది బిడ్డ? ఏజెంట్కి పైసలు ఇచ్చినవా?
ఇచ్చిన నానమ్మ, నేను శివగాడు రేపే దుబాయ్ పోతున్నాం.
అవునా బిడ్డ, సంతోషం. ఇక నేను చచ్చిపోయినా పర్వాలేదు.
గట్లనకే బాపమ్మ, అమ్మా నాన్న చనిపోతూ నన్ను నీ చేతులు పెట్టిర్రు. నీకేమన్నైతే నేను ఎవరి కోసం బతకాలి?
మంచోళ్ళకి ఏం కాదు బిడ్డ, నేను 70 ఏళ్ళకి వచ్చిన. ఏదేమైనా ఆడదాని ఉసురు తలగద్దు బిడ్డ.
సరే నానమ్మ, నేను దుబాయ్ పోయినాక ఆపరేషన్కు డబ్బులు పంపిస్తా, నువ్వేం రంది పడకు, సరేనా? నీకేం కాదు, నేను పోయేస్తా. ప్రీతం చెప్పురా, ఏంది ఏం మాట్లాడుతున్నావురా?
అరే ఏమైందిరా?
అరే నాన్నమ్మ చచ్చిపోయిందట్రా.
రే పిచ్చా నీకేమన్నా? మొన్ననే ఆపరేషన్ చేయించినాం కదరా, డాక్టర్లు కూడా మంచిగా ఉంటుందని చెప్పిర్రు, మళ్ళీ ఎట్లా చచ్చిపోతుందిరా?
ఆడదాని ఉసురు వల్ల.
ఏం మాట్లాడుతున్నావురా?
అరే శివ, మన రజనీ విషయంలో పెద్ద తప్పు చేసినావురా. ఆ పాపమే మా నాన్నమ్మను బలి తీసుకుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటావురా?
హలో, ఎవరు?
అరే అక్రమ్, నేను రా సాయిని.
మళ్ళెందుకు ఫోన్ చేసినావురా? ఓహో, రజని రోజుకి ఎన్నిసార్లు ఏడుతుందో అని తెలుసుకుందామనా?
కాదురా, మా నాన్నమ్మ చచ్చిపోయింది, నా వల్ల చనిపోయిందిరా.
ఏమైందిరా ఇట్లా చనిపోయింది?
నేనే చంపేసిన, రజనీ జీవితాన్ని ఆగం చేసినందుకే ఆ ఉసురు తలిగింది. అరే అక్రమ్, రేపు కరీంనగర్ వచ్చి రాజుగారిని రజనీ కలుపుతారా, వాళ్ళు కాళ్ళైనా మొక్కుతారా? అక్రమ్ సారీరా.
Thanks రా, ఇప్పటికైనా నువ్వు మనిషిగా మారినందుకు. సరేరా. రజనీ, సాయిగాడు దుబాయ్ నుంచి వచ్చి రాజుగానికి నిజం చెప్తా అన్నాడే.
వాడు చెప్పర్రా, ఆ రోజు కూడా అట్లనే అన్నాడు. నాకు నమ్మకం లేదు.
అంటే వాళ్ళ నానమ్మ చచ్చిపోయిందే, వాడు వాని తప్పు తెలుసుకున్నాడు. వాని గొంతుల వాడు తప్పు చేసిన అన్న ఫీలింగ్, వాని ఏడుపుల నిజాయితీ, అవి రెండు కనిపించినాయి. ఈసారి మాత్రం ఖచ్చితంగా వాడు అబద్ధం చెప్పడే.
నువ్వు ఇంతగానం చెప్తా అంటే నాకు కూడా నమ్మబుద్ధి అవుతుందిరా.
సరేనే, రేపు మనం రాజుగారి ఇంటికి పోదాం. నువ్వైతే రేపు రెడీ అయి ఉండు, సరేనా?
సరేరా.
ఓకే. అరే రజనీ, ఇవాళ మీ ఇద్దరిలో అయిపోతుంది మొత్తానికి. మీ ఇద్దరి మధ్య ప్రేమ లేకపోయినా ఏం కాదు, కానీ నమ్మకం మాత్రం ఖచ్చితంగా ఉండాలిరా. భర్త మీద భార్యకి, భార్య మీద భర్తకి నమ్మకం ఉండాలి. ఆఖరికి ఆ దేవుడు వచ్చి నీ పెళ్ళాం గురించి తప్పుగా చెప్పినా కూడా నువ్వు నమ్మద్దు.
అరే అక్రమ్, వాంది చిన్న పిల్లని మనస్తత్వం రా, వాణ్ణి బాధ పెట్టకు. వాళ్ళొచ్చి నిజం చెప్పిన తర్వాతే ఇంట్లో అడుగు పెడతా.
అవునే. అగో ప్రీతంగాడు వచ్చిండు మాటలలోనే. అరే ఏమైందిరా, ఒక్కనివే వచ్చినావు? సాయిగాడి శివగాడేడి?
వాళ్ళిద్దరు చచ్చిపోయారు వాళ్ళు.
అరే ఏం మాట్లాడతాను రా? నిజం చెప్పురా ప్రీతం, ఈ జోకులు వేసే టైం కాదు ప్రీతం, నిజం చెప్పురా.
నిజంరా.
అరే రాజు, నువ్వైనావు గారా, ఇప్పుడు వాళ్ళు వచ్చి నిజం చెప్దామన్న వాళ్ళు లేరురా. నాకు నిజంగా రా, వాడు నిన్న రాత్రి నాకు ఫోన్ చేసి చెప్పిండ్రా, నేను వచ్చి నిజం చెప్తా అని, నీ కాళ్ళన మొక్క ఒప్పిస్తా అన్నాడు రా. దరి ప్లీజ్ రా, దీంతో కలువురా. రే రాజు నిజం రా.
అరే అక్రమ్, రాముడు సీతను అగ్నిప్రవేశం చేయవంది ఆమె మీద ఉన్న అనుమానంతో కాదురా, ఆమె ఎంత గొప్ప ప్రతిభతను జనాలకు తెలియజేయడానికి. సారీ రా అక్రమ్, రజనీని తీసుకొని పో.
అందరికీ నమస్తే, నా పేరు ఎజాస్, మీరు చూస్తున్నారు Wild Creators. ఎట్లా అనిపించింది వీడియో, మంచిగున్నదా? సో పార్ట్ 1 అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. 300 ప్లస్ కామెంట్స్ వచ్చినాయి, 6K plus likes వచ్చినాయి, 7 lakhs plus అని మన వ్యూస్ వచ్చినాయి. అస్సలు అయితే నేను షాక్ అయిపోయినా. సో పార్ట్ 2 తీయాలన్న ఆలోచన నాకు అస్సలు లేకుండే, అందుకే మీరు అబ్జర్వ్ చేస్తే పార్ట్ 1కి అయితే నేను ఎండింగ్ ఇచ్చేసాను. బట్ చాలా మంది నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు, ఎజాస్ ప్లీజ్ పార్ట్ 2 తీయండి అని చెప్పేసి. సో మీరు అడిగింది నేను చేయకపోతే ఎందుకు అని చెప్పేసి నేను ఆలోచించాను. సో అందుకే పార్ట్ 2 తీయడం జరిగింది. అండ్ దీని తర్వాత పార్ట్ 2, పార్ట్ 3 కూడా రాబోతుంది, పార్ట్ 3, పార్ట్ 4 కూడా రాబోతున్నాయి. It depends on మీరు చూపించే ప్రేమతోనే ఇది డిపెండ్ అయి ఉంటుంది. మేము ఏ పని చేసినా కూడా అది మీరు చూపించే ప్రేమతోనే ముడిపడి ఉంటుంది. కాబట్టి thank you అండి, thanks so much support చేసినందుకు. Thanks అనేది చాలా చిన్న మాట యాక్చువల్లీ. సో నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, షాక్ అయ్యాను. పార్ట్ 1 అంత గొప్పగా నడుస్తుంది. అన్ని వీడియోలాగా ఆ వీడియో కూడా తీసాను. బట్ ప్రతి వీడియో కూడా పోవాలి, జనాలకి ఇవ్వాలనే మనం తీస్తాము. సో నేను కూడా అది అలాగే తీసాను. బట్ అంత ఆదరణ పొందుతుంది అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. So thank you so much అండి. అండ్ మీరు ఎజాస్ వీడియో చూస్తున్నారంటే ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. ఎజాస్ వీడియో మీరు ఓపెన్ చేస్తున్నారంటే ఖచ్చితంగా మీరైతే అరే మనం ఎజాస్ వీడియో చూస్తున్నా మనకు వర్తే, మన టైం అయితే వేస్ట్ అవ్వదు అనుకుంటారు. ఎందుకంటే మీ సమయం నాకు చాలా విలువైనది, నా సమయం కంటే మీ సమయం నాకు చాలా విలువైనది, చాలా గొప్పది. సో మీ టైంని నేను వేస్ట్ చేయదలుచుకోలేదు కాబట్టి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే పార్ట్ 2కి అయితే నేను ఇవ్వాల్సిన టార్గెట్, అంటే నేను ఇవ్వకపోయినా పర్వాలేదు, బట్ నా సాటిస్ఫాక్షన్ కోసం నేను ఒక టార్గెట్ ఇద్దాం అనుకుంటున్నాను. సో ప్లీజ్ 10,000 లైక్స్ అయితే పోతే మన పార్ట్ 2కి ఖచ్చితంగా నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ చూసిన ప్రతి ఒక్కరు మ్యాక్సిమం లైక్ కొట్టే ప్రయత్నం చేయండి. అండ్ వేరే వాళ్ళకి షేర్ చేయండి. మీకు నచ్చినా నచ్చకపోయినా ఖచ్చితంగా వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి నచ్చొచ్చు. సో ప్లీజ్ లైక్ చేయండి చూసిన ప్రతి ఒక్కరు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎజాస్ క్రియేటివ్ వరల్డ్ అని చెప్పేసి, ఎజాస్ క్రియేటివ్ వరల్డ్ అని చెప్పేసి నేను ఇంకొక ఛానల్ పెట్టడం జరిగింది. సో అందులో అయితే రేపు ఒక వీడియో రిలీజ్ అవబోతుంది. సో అందులో బేసిక్గా లవ్ స్టోరీస్ అండ్ సినిమాటిక్ వేలో చూపించాలని అనుకుంటున్నాను. సో ఇందులో అయితే వైల్డ్ క్రియేటర్స్లో అయితే మనం జనాలకు ఏది నచ్చుతుందో, అంటే లైక్ మనకి ఎట్లా అంటే మన రియలిస్టిక్గా మన ఇంట్లో జరుగుతున్నట్టయితే న్యాచురల్గా ఇందులో చూపిస్తాను వైల్డ్గా. సో అంటే రియలిస్టిక్గా పచ్చిగా చూపించడం జరుగుతుంది. బట్ ఎజాస్ క్రియేటివ్ వరల్డ్ అనే ఛానల్లో మాత్రం లవ్ స్టోరీస్ కానివ్వండి, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్స్ కానివ్వండి, మ్యాక్సిమం ఒక వెబ్ సిరీస్ అయితే ఉంటుంది. అందులో ఇండిపెండెంట్ షార్ట్ ఫిల్మ్స్ చాలా తక్కువగా ఉంటాయి, వెబ్ సిరీస్లు అయితే ఉంటాయి అందులో. సో ప్లీజ్ ఆ ఛానల్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి ఎజాస్ని ఇంత బాగా ఆదరిస్తున్నందుకు. Thank you అనేది చాలా చిన్న మాట. Sign off.